మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ మాసం ద్వాదశ రాశులకు మాస ఫలితాలు మనం చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా మనం ఈ వీడియోలో వృశ్చిక రాశి గురించి చెప్పుకుంటున్నాం. వృశ్చిక రాశికి గత కొంతకాలంగా చాలా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటూ వచ్చారు. కొంతకాలంగా చాలా కాలంగా ఎదుర్కొంటూ వచ్చారు. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రవేశించిన మొదలుకొని వీళ్లకు పరిస్థితులు వ్యతిరేకమవుతూ వచ్చాయి. కాబట్టి ఈ రాశి రాశ్యాధిపతి మీకు భాగ్యస్థానంలో నీచ పొందినను అర్ధాష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహాన్ని నియంత్రించడము, మీ రాశిలోనే వక్రించినటువంటి బుధుడు మీకు పాపి అష్టమాధిపతి అయినటువంటి బుధుడిని మీకు పంచమాధిపతి ద్వితీయాధిపతి అయిన గురువు నియంత్రించడము, మీకు వ్యయాధిపతి సప్తమాధిపతి అయినటువంటి శుక్రుణ్ణి కూడా కుజుడు నియంత్రించడము, మీ రాశిలోనే తర్వాత మీకు ద్వితీయ రాశిలో సంచరిస్తున్నటువంటి రవి బలంగా ఉండడము, మీకు లాభస్థానంలో కేతు బలంగా ఉండడము వెరసి మీకు చక్కగా ఉంది గోచారం. ఈ మాసం గోచారం చంద్రుడు శుభాశుభ మిశ్రంగా ప్రయాణిస్తూ ఉంటాడు. ఆయన నేను ప్రముఖంగా తీసుకోలేదు లేదు. ప్రధాన గ్రహాలు మిగిలిన వాటిని ప్రామాణికంగా తీసుకుని మాస ఫలితాలు చెప్తున్నాను. అంగారకుడు మీకు భాగ్యస్థానంలో నీచ పట్టినను తన రాశిని కాపాడుకోవడానికి అహర్నిశలు కృషి చేసి శత్రువులందరినీ నియంత్రిస్తున్నాడు. తను మంచి చేయడం లేదు, చెడ్డ జరగకుండా చూస్తున్నాడు. తను మంచి చేసే స్థితిలో లేడు, కానీ చెడ్డ జరగకుండా మాత్రం పూర్తిగా కంట్రోల్ చేశాడు. ఎంత వెరైటీగా ఉంది ఈ మాట వినడానికి. మీకు పంచమాధిపతి గురువు మీ సప్తమంలో ఉంటూ మీ రాశిని చూస్తూ మీ రాశిలో ఉన్నటువంటి బుధుణ్ణి మీ అష్టమాధిపతిని నియంత్రణ చేశాడు. మీ రాశ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడు. ఇక్కడ ఇది ఒక మాస్టర్ ప్లాన్ అని చెప్పొచ్చు. మీ రాశికి వ్యతిరేక గ్రహాలన్నింటినీ నిర్బంధించేశారు. పంచమంలో రాహువు మీకు అనుకూలం కాదు, కానీ పంచమాధిపతి మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి రాహు ఒక విధంగా న్యూట్రల్ అని చెప్పొచ్చు. కేతువు లాభంలో మీకు చక్కగా యోగిస్తున్నాడు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్లకు చాలా కాలం తర్వాత మంచి సమయమే ప్రారంభమైందని చెప్పొచ్చు. ఈ మాసంలో మీరు ఏదైనా చేసుకుంటే ముఖ్యమైనటువంటి అన్ని విషయాలు మీరు చక్కగా ధైర్యంగా చేసుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు, ఆభరణాల కొనుగోలు, వస్త్ర వాహన కొనుగోలు, భూములు, మరీ ముఖ్యంగా జల వ్యాపారాలు. అంటే ఇప్పుడు ఈ టీలు, జ్యూస్లు, ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా ఫ్రాంచైజీ మోడ్లో వస్తున్నాయి. వృశ్చిక రాశి అంటే జలరాశి. మీరు కార్పొరేట్ స్థాయిలో ఫ్రాంచైజీ మోడ్లో ఉన్నటువంటి ఈ ఫుడ్ బిజినెస్ అన్ని కూడా మీరు ప్రారంభించుకోవచ్చు. చక్కగా యోగిస్తాయి. ఇప్పుడు ప్రారంభించేశారంటే పెట్టుబడులు పెట్టుకోగలిగిన వాళ్ళు చక్కగా జరుగుతాయి, మంచి లాభాలు వస్తాయి ఈ టైంలో ప్రారంభించుకోవడం వల్ల.
కాబట్టి ఇతరత్ర కూడా మీరు ఏదైనా సరే కొనుగోలు చేయాలన్నా, అమ్మాలన్నా, రియల్ ఎస్టేటు ఇవన్నిట్లో కూడా మీకు మంచి ఆదాయాలు వచ్చే విధంగా మారుతాయి. మీకు భాగ్యస్థానంలో కుజుడు నీచగా ఉన్నాడు కాబట్టి తండ్రికి ఒకంత కష్టంగా ఉన్నను ఆదాయం అయితే వస్తూ ఉంటుంది. ద్వితీయ స్థానంలోకి రవి 17వ తేదీ నుంచి వెళ్తాడు కాబట్టి తండ్రికి సంబంధించిన గ్రహం పితృ కారకుడు కాబట్టి నైసర్గికంగా పితృస్థానంలో ధనస్సులోకి వెళ్తాడు కాబట్టి ఆ ధనస్సు రాశికి అధిపతి అయినటువంటి గురుడు మీ రాశిని చూస్తాడు కాబట్టి తండ్రికి కూడా రాజయోగమే. వృశ్చిక రాశి వారి యొక్క తండ్రికి శ్రమతో కూడుకుని ఫలితం ఉంటుంది. చెప్పాలంటే ఇది మీకు మెజారిటీ ప్లానెట్స్ మీకు చాలా సపోర్టింగ్గా అండగా ఉన్నట్టు లెక్క. మీ వ్యక్తిగత జాతకంలో ఇంకా మీకు మంచి దశగా నడుస్తూ ఉంటే, దశాభుక్తులు నడుస్తూ ఉంటే ఈ ఫలితాలు మరింత అడిషనల్ అదనపు బలాన్ని మీకు ఇస్తాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఒక ప్లాన్డ్గా మీరు చేసుకునే ప్రణాళికలను రూపొందించుకోగలిగితే మీరు ఇంకా ఎక్కువ మంచి ఫలితాలను పొందొచ్చు, దానిలో సందేహం ఏం లేదు. మీకు ఇంకా ఈ రాశికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలంటే నీచబడి సఫర్ అవుతున్నటువంటి రాశ్యాధిపతి అయినటువంటి అంగారకుడి బలం పెరగాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన. మీరు ఎర్రటి కందులు, పొట్టు కందులు ఒక 6 పిడికిళ్ళు మీ పిడికిలతో ఒక ఎర్రటి గుడ్ల మూట కట్టి క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు చుట్టి ఎక్కడైనా నీటిలో వేసేయండి. మంగళవారం రోజు, గురువారం కూడా వేయచ్చు, పరిహారం అవుతుంది. అప్పుడు అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ముందు కానీ, శివాలయంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ముందు కానీ కొబ్బరి కాయను కొట్టి 2 చిప్పల్లోనూ ఉప్పు ఎర్రగుడ్డల మూట కట్టి పెట్టి కొబ్బరి నూనె రెండిట్లోనూ పోసి ఆ దీపాలను సుబ్రహ్మణ్య స్వామికి అటు ఒకటి ఇటు ఒకటి వెలిగించండి. ఆ వెనకాల ఆ పీసు మొత్తం తీసేసి 2 ప్రమిదల్లాగా నీళ్లు స్వామివారికి సమర్పించేసి తీర్థం 2 చిప్పల్లో కొబ్బరి నూనె పోసేసి ఎర్రటి చిన్న మూట కట్టి దాంట్లో ఉప్పు, రాతి ఉప్పును వేసి దాన్ని మూతి కట్టేసి పెట్టి అది మునిగేట్టుగా బాగా కొబ్బరి నూనె పోసి వెలిగించండి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క శక్తితో అంగారకుడికి అత్యద్భుతమైనటువంటి బలం వస్తుంది. వృశ్చిక రాశి వాళ్లకు మంచి ఫలితాలు ఇంకా ఎక్కువ వస్తాయి. విశాఖ నక్షత్రం ఈ రాశిలోనే ఉంది. విశాఖ నక్షత్రం అంటేనే సుబ్రహ్మణ్య స్వామి. ఆయన యొక్క బలం పెంచుకోవడం వల్లనే ఆ విశాఖ నక్షత్రం నుండి ప్రారంభమవుతుంది వృశ్చిక రాశి. సుబ్రహ్మణ్య శక్తితో ఉండేటువంటి రాశి అన్నమాట. కాబట్టి తిరుచెందూర్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాన్ని కూడా మీరు వెళ్ళి రావచ్చు. అది జల తీరంలోనే ఉంది. ధైర్య వీర్య విజయస్థానం అని అంటూ ఉంటాం మేము. ఎక్కడ చూసినా సుబ్రహ్మణ్యేశ్వర ఆలయము పర్వతాలపైన ఉంటుంది. ఈ ఒక్క క్షేత్రం మాత్రం సముద్ర తీరంలో ఉంది. సముద్ర శక్తి అపారమైనది, అసామాన్యమైనది.
అక్కడికి వెళ్ళి మీరు చక్కగా అదేవిధంగా ఎర్రటి కందులు ఒక 6 పిడికలు మీరు మీ పిడికలతో ఎర్రటి గుడ్ల మూట కట్టి clock wise anti clock wise తిప్పుకొని సముద్రంలో వేసేయచ్చు. మీ కర్మ పోతుంది. ఒక రాత్రి అక్కడ నిద్ర చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. మీ రాశి బలపడుతుంది. మీకు బలం పెరిగిందంటే తాను బలంగా ఉండే ప్రయోజనం లేదు, స్థాన బలం ఉండాలంటారు. అంటే మీ రాశి బలపడిందంటే మీకు వ్యతిరేక గ్రహాలు ఏమి చేయవు. ప్రస్తుతం అయితే మాత్రం వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఏదైనా జీవితాంతం గుర్తుపెట్టినటువంటి శుభ సంఘటన, శుభవార్త వినేదానికి మీకు అవకాశం ఈ మాసంలో ఉంది. ఎందుకంటే గోచారం అంత ప్రత్యేకంగా ఉంది. వ్యతిరేక ఫలితాలు వాస్తవంగా లేవు, ఏ గ్రహం ద్వారా లేవు. వ్యతిరేక గ్రహాలన్నింటినీ కూడా కుజుడు, గురుడు నియంత్రించేశారు. వాళ్ళు చక్కగా కాంబినేషన్గా వేరే ప్రత్యర్థులను కట్టడి చేసేసారు. కాబట్టి ఈ గ్రహస్థితి ఇంత బలంగా ఉన్నప్పుడే మీరు ముఖ్యమైన పనులు మీరు కొనుక్కున్నదంతా కూడా బాగా వాచ్ కావచ్చు, మొబైల్ కావచ్చు, ప్లాట్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, వస్త్రాలు కావచ్చు, వాహనం కావచ్చు, ఏదైనా కూడా గుర్తుండిపోయే విధంగా ఉంటుంది మీకు ఈ గ్రహ స్థితిలో కొనుక్కోవడం వల్ల. ముఖ్యంగా మన అంగారకుడికి నీచ స్థితి ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. ఆయన ఇంకా బలం పెంచండి, ఆయన బూస్టప్ ఇవ్వండి, ఎంకరేజ్ చేయండి. ఆయన చక్కగా మీకు ఉపయోగపడతాడు. ఆగస్టు వరకు ఈ రాశాధిపతి ముందుకి వెనక్కి మిథునానికి కర్కాటకానికి మారుతూ స్తంభిస్తూ ఉంటాడు. కాబట్టి మీకు సుబ్రహ్మణ్య ఆరాధన ఎంతైనా అవసరం. అదేవిధంగా ఈ రాశికి జీవిత పర్యంతం చేసుకున్నటువంటి ఒక పరిహారం చెప్తాను. అదే డబ్బులు రావాలంటే ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం ఆరాధన చేసుకోవాలంటే వీళ్ళకు తదుపరి రాశి ధనస్సు రాశిని బలపరుస్తూ ఉంటే మీకు డబ్బులు వస్తూ ఉంటుంది. మరి ధనస్సు రాశి అంటే ధనస్సు రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్నాయి. మరి ధనస్సు రాశి అంటే ఒక ఎక్కువ పెట్టినటువంటి బాణం, ఒక టార్గెట్. అది నైసర్గిక పితృరాశి, 9వ స్థాన రాశి కాబట్టి మీరు ఈ ధనస్సు అనేటువంటి సింబల్ని మీరు ఒక ఫోటో తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు, అది మీ వాల్పేపర్లో పెట్టుకోవచ్చు. మూలా నక్షత్రం ఉంది కాబట్టి అమ్మవారి ఫోటో, రాజరాజేశ్వరి కానీ లలితాదేవి కానీ జగన్మాత ఫోటో కానీ పెట్టుకోవచ్చు. విఘ్నేశ్వర ఆరాధన కూడా చేసుకోవచ్చు, ఆంజనేయ స్వామి ఆరాధన కూడా మీరు చేసుకోవచ్చు. వీళ్ళంతా కూడా మీకు ఫేవరెట్ గాడ్స్. వాళ్ళని మీరు ఆరాధించే కొద్దిగా మీ ధనుసు రాశి బలపడుతూ ఉంటుంది, మీకు డబ్బులు వస్తూ ఉంటుంది. డబ్బులు కావాలనే ఈ ఆరాధన చేస్తారు, మీకు ధనస్థానం కాబట్టి. వృశ్చిక రాశి వాళ్ళు ధనుసు రాశిని ఇలా బలపరచడం వల్ల లిక్విడ్ క్యాష్ అనేది వస్తూ ఉంటుంది. మీరు చక్కగా మీ అవసరాలు తీర్చుకుంటూ అభివృద్ధి చెందొచ్చు. శుభం.